హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పటికి మనం స్నాక్స్ కావాలన్నా, పిల్లలకు breakfast కావాలన్నా, ఈవినింగ్ కొంచెంమంది డైట్ చేసే వాళ్ళకు డిన్నర్లో కావాలన్నా నేను చెప్పే ఈ స్నాక్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. 10 నిమిషాలలో రెడీ అవుతుంది. దానికోసం నేనైతే ఒక 10 నిమిషాల దాకా ఈ పెసరపప్పు అంటే ఒక కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలి. నేను హాఫ్ కప్పు ఈ పెసరపప్పు అయితే తీసుకొని ఒక 10 నిమిషాలు నానపెట్టాను. ఇది నానిపోయింది. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జాడి తీసుకొని మనం దాంట్లో ఇంతసేపు నానపెట్టాం కదా పెసరపప్పునైతే వేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా పట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు మనం ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇది చూసారు కదా, ఇట్లా ఇంత మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం అదే బౌల్ అరకప్పుతో గోధుమ రవ్వ, ఈ గోధుమ రవ్వను కూడా తీసుకొని ఈ రెండు బాగా కలుపుకొని ఒక 5 కానీ 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. మంచిగా కలుపుకొని వాటర్ కూడా అవసరం లేదు. ఈ రవ్వ అనేది 10 నిమిషాల్లో నానిపోతుంది. ఇప్పుడు మనం పెసరపప్పును గోధుమ రవ్వను అయితే నానపెట్టాం కదా, మరి అది 5 నిమిషాలలో నానేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. దీంట్లో నేను ఒక 3 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కరివేపాకు ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లో 3 పచ్చిమిరపకాయలు, 1 అల్లం ముక్క, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకొని దీన్ని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. రవ్వ అనేది చూసారు కదా, మంచిగా నానిపోయింది, చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఎంతసేపు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక మనం ఈ పిండి కొంచెం ఉంటుంది కదా, ఇది కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మీరు కావాలంటే పైనుంచి క్యారెట్లు తురుము కూడా వేసుకోవచ్చు. సరే కదా, ఇది ఇప్పుడు మనం ఎర్ర కాలింది కదా, ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. చాలా easy అనమాట. ఎప్పుడన్నా మన ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు మన ఇంట్లో పెసరపప్పును ఇలా గోధుమ రవ్వ ఉంటే 10 నిమిషాలలో వాళ్ళకైతే స్నాక్స్ చేసి పెట్టచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుండి రాగా కూడా మనం ఇలా చేసి పెట్టామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈవినింగ్ డిన్నర్లో కూడా తినొచ్చు అన్నమాట. చాలా healthy, ఎందుకంటే మనం ఇందులో పెసరపప్పు వేసాం కాబట్టి. చాలామంది పిల్లలు పెసరపప్పు తినాలంటే ఇష్టపడరు. మనం ఇలా చేసి పెట్టామనుకోండి లొట్టలు వేసుకొని తింటారు. మీ పిల్లలు ఇంట్లో ఎవరైనా పెసరపప్పు తినని వాళ్ళు ఉంటే ఇలా చేసి పెట్టండి. ఇదైతే కాగిపోయింది, చూసారు కదా ఎంత దూరం కాలిందో. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. అదేవిధంగా ఇంకొకటి కూడా వేసుకుందాం. కాలిపోయింది. దీన్ని మరి ఒకసారి తిప్పేసుకుందాం. దీన్ని టమాటా సాస్తో కానీ, పల్లి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇదైతే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఇది కూడా రెడీ అయిపోయింది. మనం దీన్ని కూడా బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. కదా, రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. స్మెల్ అయితే పెసరపప్పు వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇది మనం దేంతోనైనా తినచ్చు, ఉట్టి తిన్నా కూడా బాగుంటుంది. చాలా బాగుంది. మనం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేసాం కాబట్టి మనం ఇదైతే ఉట్టిగానైనా తినొచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.